ఈరోజు మన ఆస్పరి మండలం, మా ఆలూరు కాన్స్టిట్యూన్సీ ఆస్పరి మండలంలో విలేజ్ ఒకటి కల్లపరి గ్రామం అనే విలేజ్లోన అక్కడ విష జ్వరాలు వచ్చి దాదాపు రెండు రోజులు మూడు రోజులు అయింది. ప్రభుత్వము అక్కడ కన్నెత్తని చూడలేదు. అదేవిధంగా డాక్టర్లు కానీ అసలు పట్టించుకొని పాపాన్ని లేదు. నేను డిఎంహెచ్ఓ ఫోన్ చేస్తే సార్ ఇప్పుడు పంపిస్తాం సార్ అని చెప్తారు. ఎంత ప్రభుత్వం ఎంత అన్యాయమైన పరిపాలన చేస్తున్నారంటే, ఇంతకుముందు మా జగనన్న ప్రభుత్వంలో వారానికి ఒకసారి విలేజ్ క్లినిక్ క్లినిక్ అని ప్రతి విలేజ్కి డాక్టర్లను పంపించేవారు. వీళ్ళు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినాక అసలు ఆరోగ్యశ్రీని ఎత్తేసినారు. అసలు ఆరోగ్యశ్రీకి అసలు లేనే లేదు. ప్రజలకు వైద్యం అనేది, వైద్యము విద్య అనేది లేకుండా ఈరోజు ఇంత దుర్మార్గమైన పరిపాలన చేస్తున్నారు. అసలు విషజ్వరాలు వచ్చి పడిపోతుంటే ప్రభుత్వం ఏమి చేస్తుంది అనేది మేము మాట్లాడుతున్నాము. ఎందుకంటే ఏదన్నా చిన్న పిల్లలకు జ్వరాలు వస్తేనే అంత అల్లాడిపోతారు. పెద్దోళ్ళకి దాదాపుగా వంద మంది పైన ఈరోజు కలపాడులో విష జ్వరాలు వచ్చి, ఎందుకంటే ఆడ కలుషితమైన నీరు తాగి వాటర్ లేని నేను చెప్తాను, ప్రతి మీటింగ్లో నేను చెప్తాను, వాటర్ లేదు, వాటర్ ఆస్పత్రికి వాటర్ లేదని చెప్తాను. అలాంటిది అసలు ఇంతవరకు వాళ్ళ వాళ్ళ ప్రభుత్వ కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరమైంది, ఇంతవరకు దానికి నీళ్లు వాటర్ గురించి పట్టించుకునే లేరు, వైద్యం గురించి పట్టించుకునే లేరు. సంవత్సరమైంది అసలు వైద్యం అంటే గాలికి వదిలేసినారు, ఆరోగ్యశ్రీని పక్కన పెట్టేసినారు. వీళ్ళు చెప్పిందేమో ఒకటి, చేసేది ఒకటి చేస్తున్నారు. అదేవిధంగా ఖచ్చితంగా మేము డిఎంహెచ్ ఫోన్ చేసిన ఇమీడియట్లు పోయి ఆ ఊరికి పోయి అక్కడే ఉండి మన ప్రజలకి వైద్యం అందించాలని అందించాలని విధంగా మేము కోరుతున్నాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా మారేడుమిల్లి మండలం మారేడుమిల్లి గ్రామంలో హింసకాండకు గురి చేస్తున్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన హింసకాండకు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అలాగే మృత్యువాత పడ్డ భారతీయులకు నివాళులు అర్పించిన మారేడుమిల్లి యూత్ సభ్యులు, వివిధ పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో Maredumilli C A C H Gopalakrishna, A C Krishna, Janasena party Maredumilli మండల అధ్యక్షులు మల్లా దుర్గా ప్రసాద్, ఎన్ఎస్ఎఫ్ కార్యదర్శి గౌడ ప్రవీణ్, టిడిపి మాజీ మండల అధ్యక్షులు బి అప్పాజీ, టిడిపి మాజీ అధ్యక్షులు Gurunath Reddy, youth president Nallamilli Subbareddy, Janasena party youth president B Satya, B Sivarama Shyam పాల్గొనడం జరిగింది.
సమాచారం వచ్చింది. ఈ లోపుగా మనము ఈ కార్యక్రమం స్పష్టంగా మనకి ఏం విషయం ఏమంటే, ఇండ్ల స్థలాలకు సంబంధించి మూడు నెలల లోపల వీళ్ళకి అన్ని సర్వేలు పూర్తి చేసి అర్హులుగా గుర్తించి పట్టాలు ఇవ్వండి అని హైకోర్టు చెప్పింది ఎంఆర్ఓ. వీళ్ళు కూడా ఇస్తామని చెప్పి ఒప్పుకున్నారు. దాని ప్రకారమే హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది. మూడు నెలలు అయిపోయింది,
ఆయన మూడు కావాల పని ఉద్యోగాలు బాగా.
దాదాపు దగ్గర దగ్గర సంవత్సరం కాలం అవుతుంది.
అలా
దాని విషయం మీద ఏం చేసినారు, ఏం చేస్తారు అనేటువంటి విషయం ఇంతవరకు స్పష్టంగా ఎంఆర్ఓ గారు, ఇప్పుడు ఎంఆర్ఓ గారు ఏమాత్రం మనకు చెప్పడం లేదు.
ఎక్కాల.
రెండో విషయం ఏమంటే
వచ్చిందే కాదు, మండల ఆఫీస్లో
మొత్తం కాపీ.
రెండో విషయం ఏమంటే మనం ఇప్పటి వరకు అక్కడ నివాసం ఉన్నాం.
తహసీల్దార్ వస్తాను.
ఏనా?
కరెంటు ఉన్నే లేకపోని, నీళ్లు దొరకనే దొరకపోని అక్కడే ఇల్లు కట్టుకొని తాత్కాలికంగా టెంపరీగా ఇండ్లు కట్టుకొని సుమారు నూరు కుటుంబాలు ఇండ్లు కట్టుకొని అరవై డెబ్బై కుటుంబాలు అక్కడ నివాసం ఉంటున్నారు.
నేను
వచ్చింది.
కట్టిండే నూరు ఇండ్లు కట్టినారు, అరవై డెబ్బై ఇండ్లలో అక్కడ నివాసం ఉంటున్నారు. ముసలోళ్ళు, పిల్లలు, ఒంటరి మహిళలు వీళ్ళందరూ కూడా అక్కడే నివాసం ఉంటున్నారు. అయినా వీళ్ళు తాగడానికి నీళ్ళు ఇమ్మని చెప్తే
సరే కూర్చో.
నీళ్ళు ఇచ్చే పరిస్థితిలో కూడా అధికారులు లేరు. ఈ నీళ్లు ఇమ్మని చెప్పి అడిగితే పెద్ద పెద్ద చట్టాలన్నీ అడ్డం వస్తున్నాయి అని చెప్పేసి చెప్తున్నారు ఎంఆర్ఓ గారు. నేను ఒకటి అడుగుతాను, మన పేదోళ్ళు నివాసం ఉన్న చోట మనమేం గొంతమ్మ కోరికలు కోరికలు అడగడం లేదు, లేదంటే ఎక్కడైనా ఆస్తులు సంపాదించి మన చేతికి ఇమ్మని చెప్పి అడగడం లేదు, లేదంటే ప్రభుత్వం నుంచి ఖజానా తీసుకొచ్చి మా పేదోళ్ళు కడుపు నింపండి అని చెప్పి అడగడం లేదు. తాగడానికి గుక్కెడు నీళ్ళు ఇమ్మని చెప్పి అడుగుతున్నాం. ఇది ఈ రోజు వచ్చి మనం అడుగుతా లేదు, తాగడానికి గుక్కెడు నీళ్ళు ఇవ్వండి మా తేనె. ఇప్పటికే మూడు నెలల కాలం నుంచి అర్జీల మీద అర్జీలు ఇచ్చినాం, పంచాయతీ ఆఫీసులో అర్జీలు ఇచ్చినాం, మండల అభివృద్ధి అధికారి ఎంపీడీఓకి అర్జీలు ఇచ్చినాం, ఎంఆర్ఓ గారికి అర్జీలు ఇచ్చినాం. వీళ్ళు చెప్పేది ఏం చెప్తున్నారంటే తాగడానికి దప్పిక తీర్చడానికి నీళ్ళు ఇమ్మని చెప్తే అధికారులు ఏం చెప్తా ఉన్నారంటే పంచాయతీ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా ముందుకు వస్తున్నారు. ఎంఆర్ఓ ఏం చెప్తారు, నువ్వు నీళ్లు ఇస్తే వాళ్ళకి వాళ్ళు దప్పిక తీరుస్తే నీ మీద కేసు పెట్టి నేను జైలు పంపిస్తామని చెప్పి పంచాయతీ అధికారులు బెదిరిస్తాడు ఎంఆర్ఓ.
ఇది ఎంత అవమానం అంటే, ఎంత దుర్మార్గం అంటే, ఎంత దౌర్జన్యం అంటే, ఒక మండల మేజిస్ట్రేట్ అంటే జడ్జి స్థాయి అంత అధికారి, జడ్జి అయినా ఒక మండల జడ్జి అయి ఉండి ప్రజలకి ప్రాథమిక అవసరాలు, తినడానికి తిండి, తాగడానికి నీళ్లు, ఉండడానికి ఉండే ఉండడానికి ఇల్లు, ఇవన్నీ కూడా ప్రాథమిక అవసరాలు. ప్రభుత్వం అధికారులు దగ్గరుండి వాళ్ళ ప్రభుత్వం అధికారులు దగ్గరుండి వాళ్ళ ఈ పని చేయకుండా నీళ్లు దప్పిక తీర్చడానికి, పేదలు దప్పిక తీర్చడానికి నీళ్లు ఇవ్వడానికి సిద్ధంగా మేము వస్తున్నాం ముందరికి అని చెప్పి అధికారులు చెప్తే దానికి ఎంఆర్ఓ గారు అడ్డమేస్తారు. ఏం అడ్డమేస్తారు? అది కోర్టులో ఉంది, పేదలు మా మీద కోర్టుకేశారు పట్టాల కోసము, కాబట్టి కోర్టులో పెండింగ్ ఉంది కాబట్టి నువ్వు తాగడానికి నీళ్ళు వేయకూడదు అని చెప్పి చెప్తారు. నేను ఒకటి అడుగుతున్నా ఎంఆర్ఓ గారిని, మేము పట్టాలు ఇవ్వాలని చెప్పి కోర్టుకేసినాం. ఎందుకు వేసినాం? ఆరు నెలలు సంవత్సర కాలం పాటు ఈ ఎంఆర్ఓ చుట్టూ తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయినాయి. అర్జీల మీద అర్జీలు ఇచ్చినాం, పట్టించుకోలేదు. చివరికి నీతో పని చేయించేటువంటి మార్గం మాకు తెలుసు, నీతో ఏ రకంగా పని చేయించాలో మాకు తెలుసు, అందుకని చెప్పేసి పేదలందరూ కూడా హైకోర్టును ఆశ్రయించినారు. ఎవరు స్పందించకపోతే, ఎవరు ముందుకు రాకపోతే ఉండే మార్గం ఒకటే మార్గం, కోర్టు. ఈరోజు పేదల తరపున పేదల తరపున మాట్లాడుతున్నది, పేదలకు న్యాయం జరిగేది, ఎంతో కొంత నమ్మకం ఉండేది, విశ్వాసం ఉండేది ఏదైనా ఉంది అంటే అది కోర్టే. ఇప్పుడు ఆ కోర్టు పట్టాలు ఇమ్మని చెప్పి కోర్టులో కేసేస్తే ఈ ఎంఆర్ఓ గారు పోయి, సార్ నా పేదల అర్జీలన్నీ ఎంక్వైరీ చేసి మూడు నెలల లోపల పట్టాలు ఇస్తాను సార్ అని చెప్పినారు. హైకోర్టు కూడా చెప్పింది, హైకోర్టు కూడా చెప్పింది, నువ్వు మూడు నెలల లోపల పట్టాలు ఇవ్వాల, నువ్వు నువ్వు సర్వే చేస్తావో, గ్రామ సభ జరుపుతావో, ఎవరు ఉండేవాళ్ళు ఎవరు లేకున్నా వాళ్ళు ఏం చేస్తావో మాకు తెలీదు. వాళ్ళ అర్జీలు ఇచ్చి ఇప్పటికే సంవత్సరం కాలం అయింది. తొంభై రోజుల లోపల ఇల్లు కట్టించాలా అనే పథకం కింద వీళ్ళు అర్జీల కింద ఆ పథకం కింద అర్జీలు పెట్టుకున్నారు. మరి ఆ పథకం కింద అర్జీలు పెట్టుకుంటే తొంభై రోజుల్లో ఇల్లు పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం పథకం అంటే.
జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాది దాడిని ఖండిస్తూ ఆదోనిలో ప్రజా సంఘాలు వ్యాపారస్తులు బందును జయప్రదం చేయడమైనది.
ఏమంటారు మమ్మీ డాడీ అని పైసలు.